నమస్తే, welcome to AP10 NEWS. Nellore జిల్లా కావలి ఆర్యవైశ్య సంఘం కార్యాలయంలో సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆయన సతీమణి శిరీష ఆధ్వర్యంలో 10th class intermediate లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి అన్నదాత మణి పాల్గొని 10th inter 20 మంది విద్యార్థులకు శాలువాలు కప్పి షీల్డ్లను అందజేసి సన్మానించారు. తటవర్తి రమేష్ చేస్తున్న సేవల గురించి కొనియాడారు. స్తోమత లేని ఆర్యవైశ్య విద్యార్థుల చదువు కోసం తోడుగా ఉంటామని రమేష్ అన్నారు. ప్రతి ఒక్క ఆర్యవైశ్య విద్యార్థి బాగా చదువుకొని ఆర్యవైశ్య పేరు నిలబెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నేతలు ఊరుగంటి రామకృష్ణ, ఊరుగంటి సురేష్, వేముల సునీల్, మంచిగంటి మురళి, గాదం శెట్టి మధు, కోట రమేష్, చెన్నకొండలరావు, సోమిశెట్టి ఉమ, విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు
వాసవి మాతాకి.
నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ. జయ జయ వాసవి కన్యకాంబ నీ చరణములే మాకు శరణమమ్మ. నీ భజనలే మధురం వాసవాంబ, ముక్తికి మార్గము వాసవాంబ.
మీరు ఇంట్లో బిడ్డల చేత ఆ టైంలో ఆడించాలి గేము. ఆర్యవైశ్యులు అంటే ఈ రోజుల్లో చదువులకు నేమో, అందుకే వీళ్ళు పెడుతున్నటువంటి స్కీము ఇది. ఈయన యొక్క డ్రీము, ఈయనకు భలే దొరికారు ఈ టీము. ఏ సార్ ఉన్నారు కామా వాళ్ళ కూర్చున్న అమ్మాయి కూర్చుంటేనే సభకు అన్నం వచ్చింది. చదువుల సరస్వతి అమ్మవారు వచ్చింది, కాసేపు అమ్మవారు వచ్చి కూర్చుంది. ఎంతమంది మేము కూర్చున్నా ఏం లాభం? కాల్చేస్తారా? కానీ ఇవాళ ఒక ముస్లిం బిడ్డ మొత్తం నాకు తెలిసి ఈ రోజుకి 82 మంది ముస్లింలు హిందూ మతంలోకి వచ్చేసారు. 82 మంది భారతీయ ముస్లింలు హిందూ మతంలోకి వచ్చేసారు. పాకిస్తాన్ లో ఉన్న ముస్లింలు చాలా మంది మేము ఇండియాకి వెళ్ళిపోతా ఉంటున్నారు. ఏంది, ఎందుకని? మనలో భక్తిని నేర్పించడంలా. దేవాలయాలు పోతారు, మీరు ఒక్కరే పోతారు, పిల్లల్ని తీసుకోపోరు. పిల్లల్ని కూడా పక్కన తీసుకోపోరు, పెళ్ళిళ్ళు పేరెంటాలకు తీసుకోపోరు. వాళ్ళకు విలువలు నేర్పిస్తే విలువలతో ఆటోమేటిక్ గా చదువు వస్తుంది. ఎవరు కానీ నా ఆయన్ని వాళ్ళ స్కూల్ దగ్గర వేసేస్తా అయ్యవారు. ఏంది అయ్యవారిని వేసేసేదండి? నాలాంటి ఎదవలు కూడా ఉన్నారు అయ్యవార్లు. విద్యావంతులైన బిడ్డల్ని గుర్తించి తటవర్తి రమేష్ ఏం పేరు పెట్టారా జరుగు. తా అంటే తన వాళ్ళని ఎవరిలో, తా అంటే టచ్ లోకి తీసుకొని, వా అంటే వన్యగా చదివిన వాళ్ళకి, రీ అంటే రియల్ గా, ఆ అంటే రప్పించి, మే అంటే మేము ఉన్నాం మీకు అండగా, నిశ్శబ్దంగా చదువుకోండి అని చెప్పిన వాడే తటవర్తి రమేష్.
ఆయన తటవర్తి ఇటువంటి బిడ్డల కష్టాన్ని ఇదే భర్తీ, వాళ్ళకు నువ్వు ఉండాల్సిన అండగా ఉండే వ్యక్తి. నేను కారణం అమ్మాయి నీకు ఇచ్చిన శక్తి. అమ్మాయి లేకపోతే అంత తక్కువ యుక్తి, అమ్మాయి ఉంటేనే ఆసక్తి, అమ్మాయి వల్లనే నీకు ఇంత భక్తి. ఇది తెలుసుకొని జాగరూకతగా ఒక అధ్యక్షుడుగా ఉన్నావు అంటే ఆవేశం పక్కకు పోవాలి, ఆలోచన ముందుకు రావాలి. అది ఆచరించచ్చా ఆచరించకూడదని కమిటీతో మాట్లాడాలి, కమిటీలో నిర్ణయం తీసుకోవాలి. ఏది మంచి. కృష్ణ పరమాత్ముడు ఆయన అష్టభార్యలు కుచేలుడు ఎన్ని ఎంతో తెచ్చి ఉంటాడులే అనుకున్నాడు, కానీ ఇంత అటుకులు ఇచ్చాడంతే. అటుకులు నువ్వు ఇచ్చే ఈ బహుమతి రేపు రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకుంటారేమో. ఎగ్గొట్టి బయట తిరిగే అంటే వేణుగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు. రెగ్యులర్ గా కాలేజీకి వచ్చి ఒక రోజు రాకపోతే నానా తిట్లు తిట్టించుకున్న బొల్లినేని రామారావు ఉదయగిరి ఎమ్మెల్యే అయ్యాడు. జవహర్ భారతిలో అడుగుపెట్టి నిరంతరం చదువుకున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎంపీ అయ్యాడు. జవహర్ భారతి వన్నె తెచ్చిన బిడ్డలు వీళ్ళందరూ ఉన్నత స్థానాల్లో ఉన్నారంటే చదువుకొని కావలి నేల. నా పేరు కావలి మణి అని రాయాలి, ఎవరు ఒట్టి మణి గారు అని రాస్తే ఒప్పుకోరు పేపర్లో కూడా. మన ఊరి పేరు, మనం సినిమా ఫంక్షన్ పోయినా కావలి. దీనికంతా కారణం చదువు. కన్యకా పరమేశ్వరి పాదాల మీద ఆన్ చేసి చెప్తున్నా, ఆర్యవైశ్యుల వల్లనే. ఆమె పాదాల మీద మిగతా అందరూ కూడా సహకరించారు, నేనే కాదల్లా. కానీ ఆర్యవైశ్యుల బిడ్డలు ఎంత అండగా నిలబడ్డారో నేను మాటలతో వర్ణించలేను. ఇప్పటికి కూడా ఈ 2025 ఈ డిసెంబర్ మే 4వ తేదీన కూడా నాకు ఇంత అండదండగా ఉన్నారు. రేపు ఇవన్నీ రావాలంటే చదువు, ఇంగ్లీష్లో మాట్లాడటం బాగుండాలి, ల్యాప్టాప్లో బాగుండాలి. ఎండాకాలం సెలవులు వచ్చాయి, ఇంట్లో కూర్చొని సొల్లు కబుర్లు సెల్లు కబుర్లు చెప్పుకోకుండా కంప్యూటర్ క్లాసులకు పోవాలి, ఇంగ్లీష్ మాట్లాడే క్లాసులకు పోవాలి. ఒక్క 20 ఏళ్ళు కష్టపడితే 70 ఏళ్ళు happy. So my children, my blessing and wishes to all of you, and have a good future in the coming days. And I request the president do the sight of support to everybody. మీరు ఇటువంటి అవకాశాన్ని ప్రజలకు ఇవ్వటం ఆ తల్లి మీకు ఇచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తూ జయీ భవ, దిగ్విజయీ భవ. ఈ ఎండలైనా ఇంత దూరం ఇచ్చేసి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత, ధన్యవాదాలు.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం ఆఫీస్ నందు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ఉన్న ఆర్యవైశ్యుల 10th క్లాస్లో 580 మార్కులు పైన వచ్చిన వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఇంటర్మీడియట్లో 980 మార్కులు పైన వచ్చిన వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేము ప్రతిభా పురస్కార అవార్డులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. మీరందరూ కూడా ఇంకా కష్టపడి చదివి మన కావలి నియోజకవర్గానికి కాదు, ఈ భారతదేశంలో ఉండే ఆర్యవైశ్యుల్లో ఒకరుగా ఎదగాలని, కావలి నియోజకవర్గంలో ఉన్న ఈ పిల్లలు ఎదగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన ఆర్యవైశ్యుల్లో ఎవరన్నా పేద పిల్లలు, చదువుకోలేని పరిస్థితిలో ఉన్న పేద పిల్లలు, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి సపరేట్గా మేము మా కావలి మండల ఆర్యవైశ్య సంఘం తరఫున కూడా ఏదన్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మీరందరూ కూడా కష్టపడి మన కమ్యూనిటీ పేరు నిలబెట్టాలని, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.